ఈ మధ్య కాలంలో చార్లీ కిర్క్ అనే దైవజనుని మరణించడం మనందరికీ తెలిసిన విషయమే. యవన కాలంలో దేవుని సువార్తను విరివిగా ప్రకటించి అనేక తప్పుడు మార్గాలకు ఎడిక్ట్ అయిపోయిన వారిని, తప్పుడు మార్గంలో నడుస్తున్న వారిని అనేక వ్యసనాల నుండి విడిపించి దేవుని మార్గములకు నడిపించిన వ్యక్తి చార్లీ కిర్క్ అని చెప్పడంలో ఏ మాత్రం అతిశయోక్తి లేదు ప్రియులారా. యవన కాలంలో దేవుని కొరకు బ్రతికి అనేక మందిని దేవుని రక్షణ మార్గంలోనికి నడిపించడమే కాకుండా ఆయన అనేక కాలేజీలకి, యూనివర్సిటీలకి వెళ్ళి ఒక మాట అనేవారంటండి, నాలో తప్పు ఉంటే మీరు ప్రూవ్ చేయండి అంటే ఆయన ప్రకటిస్తున్న సత్య సువార్త, యేసు ప్రభు వారి సువార్త ఎంత సత్యమైనదో, ఎంత కరెక్ట్ అయినదో ఆయన మాటల్లోనే మనకు అర్థమవుతుంది. ఎంతమంది ప్రొఫెసర్స్, మేధావులు కూడా ఆయన యొక్క ఆ సువార్తకి ఎవరు కూడా ప్రూవ్ చేయలేకపోయారంటే అంతగా దేవుని చేత వాడబడిన సేవకుడు చనిపోవడము మనందరికీ విచారించదగిన విషయం అయినప్పటికీ దేవుని దగ్గర గొప్ప బహుమానం ఆయన పొందుకుంటారని నమ్ముచు అటువంటి సేవకుడి యొక్క కుటుంబం, భార్య, పిల్లలకి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఇలాంటి సేవకులు అనేక మంది క్రిస్టియానిటీలో దేవుడు.